Hi guys, OTT suggestion part 1కి మీకు స్వాగతం, సుస్వాగతం. జీవితంలో గెలవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ సిరీస్ని అయితే చూడాలి. 2020, 2022లోని మొత్తం 2 సీజన్స్ అయితే వచ్చాయి. అదే loser web series అనే ఒక సిరీస్ అయితే వచ్చింది గురు. అది జీ5లో మనకి అవైలబుల్గా అయితే ఉంది. సో ఇందులో 3 స్టోరీస్ ఉంటాయి. ఆ 3 స్టోరీస్ ఒక ముగ్గురు పర్సన్స్ అయితే ఉంటారు. వాళ్ళైతే జీవితంలోని సక్సెస్ అవుదాం అనుకోండి, అంటే ముగ్గురు స్పోర్ట్స్ మ్యాన్సే. సో ముగ్గురును లైఫ్లోని ఏదో సాధించడం అయితే వస్తారు, కానీ ఎన్నో కష్టాలు అయితే పడతారు. చివరికి వాళ్ళ ముగ్గురును వాళ్ళ లైఫ్లోని సక్సెస్ అయ్యారా లేదా, ఏం జరిగింది వాళ్ళ ముగ్గురు లైఫ్లోని అది తెలియాలంటే 2020, 2022 season 1 and season 2 each episode ఒక 30 to 35 minutes, మొత్తం 4 to 5 hours అయితే ఉంటుంది ఒక్కొక్క సీజన్ అయితే. ఇలా 2 సీజన్స్ అయితే జీ5లో మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇందులోని మెయిన్ రోల్ చేసింది అయితే ప్రియదర్శి గారు. ఇంకొక 2 క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి, వాళ్ళనైతే నేను రివీల్ అయితే చేయను. సో సిరీస్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, చాలా కష్టాలు అయితే పడతారు. సో ఆ కష్టాలన్నీ వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా కూడా బాధ అంతా వాళ్ళైతే పక్కన పెట్టి లైఫ్లోని ఏదో సాధించడం అయితే ముందడుగు వేస్తూ ఉంటారు. కానీ ఎన్నోసార్లు వెనకడుగులు అనేవి వెళ్తూనే ఉంటాయి. కానీ చివరికి వాళ్ళ లైఫ్లోననేది సాధించారా లేదా, గెలిచారా లేదా, ఈ 2 సీజన్స్లోనైతే అదైతే మనకి కళ్ళారా చూపించడం అయితే జరిగింది. సో ఈ సిరీస్ చాలామంది చూసే ఉండొచ్చు. ఒకవేళ చూడకపోతే మాత్రం the best series in జీ5లోనైతే release చేయడం అయితే జరిగింది. ఇందులో ప్రియదర్శి గారి క్యారెక్టర్ అయితే one of the best character అనిపించింది. That's all guys. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel.